Hi friends, Bigg Boss season 9 first week nominations వచ్చేసాయి అండ్ గేమ్ స్టార్ట్ అయ్యింది. టోటల్గా 9 మంది హౌస్ మేట్స్ నామినేషన్లో ఉన్నారు. ఈ వారం మీరు ఎవరికి ఓటు వేస్తారో కింద కామెంట్లో గట్టిగా చెప్పేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మిస్ కావాలంటే అసలు ఛాన్స్ లేదు. మరి నామినేషన్ లిస్ట్లో ఉన్న వాళ్లను ఒక్కొక్కరిగా చూద్దాం. సంజన అబ్వియస్గా ఈమెకు ఓవరాల్ ఫాలోయింగ్ తక్కువే కాబట్టి కొంచెం డేంజర్ జోన్లోనే ఉందని చెప్పాలి. రీతు చౌదరి సీరియల్స్ వల్ల పాపకు ఓ బేస్ ఉంది కాబట్టి ఈ వారం సేఫ్ అయిపోవచ్చు. తనుజ సెలబ్రిటీ అయినా హౌస్లో ప్రెజెన్స్ బాగుంది. షోలో ఓ వర్కింగ్ ఫేస్, డేంజర్లో లేదు అనిపిస్తుంది. ఇమాన్యుయల్ అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఫ్యాన్ బేస్ బలంగా ఉంది. ఈ వారం అవుట్ కావడం అంటే గేమ్కే షాక్ అన్నమాట. శ్రేష్ఠి వర్మ బల్కంగా కనెక్ట్ అయితే కాలేదు, కానీ ఫస్ట్ వీక్ కావడంతో డేంజర్ అనిపించడం లేదు. ఫ్లోరా సైని కొంచెం రిస్క్ ఉంది. స్క్రీన్ టైం తగ్గితే నెక్స్ట్ వీక్స్లో డేంజర్ అవుతుంది. రాము రాథోడ్ బేసికల్గా mass connect person, first week అయితే సేఫ్ ఉండే ఛాన్స్ ఎక్కువ. సుమన్ శెట్టి పెద్దగా కంటెంట్ ఇవ్వలేదంటే కరెక్టే, ఇప్పుడు టార్గెట్ అయ్యే ఛాన్స్ ఉంది, జాగ్రత్త. పవన్ కామన్స్ నుంచి వచ్చిన ఎవరు? పవన్ మంచి స్క్రీన్ టైం తీసుకుంటే సర్వైవ్ అవుతాడు, లేదంటే చూద్దాం. మరి మీ ఓటు ఎవరికి? ఈ 9 మందిలో మీకు మదిలో ఉన్న స్ట్రాంగ్ కంటెండర్ ఎవరు? కింద కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. చూసేద్దాం ఫస్ట్ వీక్ ఎవరి ఫేట్ ఏంటి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నెక్స్ట్ ఎలిమినేషన్ అప్డేటెడ్తో మళ్ళీ కలుద్దాం.